రాత్రి 12 గంటలు అవుతుంది. ఈ టైంలో టైర్ అయితే పంచర్ అయిపోయింది సులేబ్ కత్ దగ్గర. మా కువైట్ ఫోన్ చేసి మెకానిక్ అయితే పిలిపించని చెప్పాను. మెకానిక్ అయితే వచ్చి టైర్ అయితే పంచర్ అయితే వేసాడు. బండిలో స్టెప్నీ టైర్కి మొత్తం బొరకలు పడిపోయినాయి మా కువైట్ బండి తిప్పి. అలాగే నేనైతే మా కువైట్ ఫోన్ చేసి బండి టైర్ మొత్తం అరిగిపోయినాయని చెప్పాను. సరే మార్నింగ్ లేచి షువేక్లోకి వెళ్ళేసి ఆటో ల్యాబ్ దగ్గర టైర్లు అయితే మార్పించని చెప్పాడు. సరే అని చెప్పేసి షువేక్లో ఉన్న ఆటో ల్యాబ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడికి వచ్చినాక మొత్తం టైర్లు అన్నీ మార్పించేదానికి కొత్త టైర్లు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇదే మొత్తం టైర్ షాపు. మొత్తం టైర్లు అన్నీ ఉంటాయి దీంట్లో. బాగా మారుస్తారు ఇక్కడైతే. బండి అయితే పెట్టేసి మొత్తం టైర్లు అన్నీ ఇప్పిస్తున్నాను. చూడండి, మొత్తం టైర్లు అన్నీ అరిగిపోయి ఉన్నాయి. ఈ టైర్ స్టెప్నీ టైర్కి అయితే మొత్తం బొరకలు పడినాయి చూడండి. వాడు ముందు టైర్ తిప్పి తిప్పి టైర్ బొక్కలు పెట్టేశాడు. అలాగే కొత్త టైర్లు అయితే మొత్తం వీళ్ళు తిప్పించేసి టైర్లు అయితే బిగించేస్తున్నాను. చూసారు కదా, వీళ్ళు ఎట్లా తిప్పుతున్నారు టైర్లు. ఈ మాదిరి వీళ్ళు తిప్పించుకుని టైర్లు అయితే బిగించుకోవాలి కొత్త టైర్లు. చూడండి, కొత్త టైర్ అయితే బిగిస్తున్నాడు. చూసారు కదా, టైర్లు మొత్తం బిగించేస్తున్నాడు. అలాగే బిల్ పేపర్ అయితే ఇచ్చాడు చేతికి. బిల్ అయితే ఇది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కోవిడ్ వీడియో కోసం do subscribe.